హాయ్ అండి, నా పేరు వచ్చేసి బుజ్జి. ఈ వీడియో అయితే నా ఇంట్రడక్షన్ వీడియో అండి. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తారని కోరుకుంటున్నాను. ఇంకా వచ్చేసి నా గురించి ఇంట్రడక్షన్ అయితే చేసుకోబోతున్నానండి. నా పేరు వచ్చేసి బుజ్జి అని చెప్పాను కదా, నేను ఒక టైలర్ అండి. టైలరింగ్ చేస్తూ ఉంటాను. నేను చేసే టైలరింగ్ మీకు నేర్పిద్దాము అని చెప్పేసి నేనైతే ఈ ఛానల్ అయితే పెట్టి చాలా రోజులైతే అవుతుందండి. కానీ ఇప్పుడే ఈ లాంగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. అలాగే ముందుగా ఈ ఛానల్లో అయితే షార్ట్స్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా ఇది పెట్టి చాలా డేస్ అయితే అవుతుందండి. ఇప్పుడైతే లాంగ్ వీడియో నాకు ఇప్పుడు వీలు కుదిరింది, టైం కుదిరేది కాదు. మనకి ఇంకొక ఛానల్ కూడా ఉంది, అదైతే వ్లాగ్స్ చేస్తాను అనమాట. అందులో వచ్చేసి అందులో కూడా లైట్ గా స్టిచ్చింగ్ పెట్టాను, అంటే హెవీగా అయితే పెట్టలేదు అనమాట, డీప్ గా. ఈ ఛానల్ అయితే డీప్ గా పెడదామని ఫిక్స్ అయ్యాను, మీకు నేర్పిద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. చాలా మంది ఇంటి దగ్గర ఉన్న లేడీస్ బయటికి వెళ్ళి నేర్చుకోలేని వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తూ నేను ఈ ఛానల్ అనేది రన్ చేద్దామని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటుందని కూడా కోరుకుంటున్నాను. ఓకేనా అండి. ఇంకా మన ఛానల్ పేరు వచ్చేసి ఆర్బి ఫ్యాషన్స్ అన్నమాట. ఫుల్ ఫామ్ వచ్చేసి rainbow fashion tailoring అండి. అంటే రెయిన్బో అనే దానికి మన రంగురంగుల ప్రపంచం కదా, కలర్స్ తో నిండి ఉంటుంది, అందుకని చెప్పేసి ఈ పేరు పెట్టడం అనేది జరిగింది. ఇంకా మీతో ఇదే వీడియోలో అయితే నేను ఇంకొకటి కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. 1 మంత్ ముందు నేనైతే Jack A2B mission తీసుకోవడం జరిగింది. అదైతే ఇప్పటిదాకా నేను స్టిచ్ చేశాక రివ్యూ అయితే ఇస్తుంది అనమాట. ఇదే వీడియోలో అయితే ఆ మిషన్ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. జాక్ FI అయితే నేను ఎప్పుడో తీసుకున్నాను. ఇంకా ఇది వేరే మిషన్ అనమాట. ఇంకా ఇది కూడా తీసుకున్నాను అనమాట. 2 మిషన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. నార్మల్ మిషన్ ఒకటి ఉంది, ఇంకా జిగ్జాగ్ మొత్తం 4 మిషన్స్ అయితే ఉన్నాయన్నమాట మన దగ్గర అయితే. 4 మిషన్స్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మీకు సింపుల్ గా ఇంట్లో ఉండే లేడీస్ కూడా వచ్చే విధంగా అయితే నేను చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పట్లో అయితే మనకు యూట్యూబ్ ఛానల్లో నేర్చుకోవడమే చాలా ఈజీగా అర్థమవుతుందండి. చెప్పాలంటే బయట నేర్చుకునే వాటికన్నా ఇలాగా ఛానల్స్ లో నేర్చుకునే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు, నేర్చుకుంటున్నారు కూడా. అది దానికి నేనే ఉదాహరణ. నా గురించి మీకు ముందు ముందు అయితే వీడియోస్ లో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను, నేను అనేది ఎలా నేర్చుకున్నానని చెప్పేసి. మనకి టైలరింగ్ అనే దాని మీద ఒక ఇంట్రెస్ట్ అనేది ఉండాలండి, ప్యాషన్ అనమాట. ఆ వర్క్ మీద మనకి ఇష్టం అనేది ఉన్నప్పుడు మనకి ఈజీగా అయితే వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇది మాట నాకైతే అర్థం నాకైతే ఇష్టము. సపరేట్గా నేర్చుకోవాలనేది కాదు, ప్రతిదీ కూడా నాకు వేరే ఏదైనా చూసినప్పుడు ఇలా కుట్టాలి, ఇలా స్టిచ్చింగ్ చేయాలి. అలాగే నేను కూడా ఇంటి దగ్గర నుండే స్టార్ట్ అయ్యానండి. ఫస్ట్ నాకు ఏమీ రాదు, ఇంటి దగ్గర స్టిచ్చింగ్ చేసేదాన్ని. అలా అలా అలాగా నెక్స్ట్ బయట షాప్ అయితే ఓపెన్ చేసుకున్నాను. దాంతో పాటు ఇంకొక చిన్నది మీకు ముందు వీడియోస్లో అర్థమవుతుంది. చిన్నది అయితే షాప్ అయితే పెద్దదే, కాకపోతే కస్టమర్స్ కూడా బాగానే వస్తారు. అయితే బయట అయితే షాప్ రన్ చేసుకుంటున్నాను. ఇది మాట నా ఇంట్రడక్షన్. మీకు ముందు ముందు వీడియోస్లో అన్ని చెప్తాను. మన ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పైన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అది యాక్టివేట్ చేసుకోవడం వలన మీకు నేను పెట్టిన ప్రతి వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. వెంటనే మీరు వీడియో చూడొచ్చు. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకేనండి, ఇదే మన Jack A2B automatic cutter machine అన్నమాట. ఇంకా ఈ మిషన్ వచ్చేసి నాకు కొరియర్ అయితే చేశారు, కొరియర్లో అయితే వచ్చిందండి. నేను వెళ్ళి తీసుకుని వచ్చామాట. మేము బస్ స్టాప్కి వెళ్ళి బస్కి అయితే వేశారు. బస్ స్టాప్కి వెళ్ళి అయితే తీసుకొచ్చుకున్నాము మార్నింగ్. ఇంకా దాని మూలన అయితే తెచ్చేసరికి కొద్ది లేట్ అయింది. అలాగే బరువు కూడా చాలా ఎక్కువగా ఉందండి. నేను మా ఆయనతో చెప్పాను ఆటోకి అలా వేసేసి వెళ్దామని, ఎందుకులే అని చెప్పేసి మేము స్కూటీ మీద అయితే తీసుకొచ్చేసాము. చాలా బరువు ఉంది మాట. చాలా మట్టుకు దగ్గర కాబట్టి మాకు ఇంకా తెచ్చేసుకున్నామన్నమాట. ఇంకా మేమే స్కూటీ మీద అని చెప్పేసి మళ్ళీ ఆటో వాడు వాళ్ళకి ఒక ఛార్జీ 500, ఇదంతా ఎందుకు వేస్ట్ అని చెప్పేసి ఇంకా స్కూటీ మీద అయితే మేము మొత్తానికి తీసుకొచ్చేసుకున్నాము. తీసుకొచ్చిన తర్వాత ఇంకొకటి ఏంటంటే మాకు ఇవి మనకి కొరియర్ అంటే ఏ పార్ట్లకి ఆ పార్ట్లు విడిపోయి వస్తాయి. ఇంకా వాటిని సరిగ్గా ఫిట్ చేయాలంటే అదొక పని కదా మన దీనికోసం అని చెప్పేసి నేను మనకి మిషన్స్ బాగు చేస్తారు కదా వాళ్ళకైతే ఫోన్ చేసి ఇలా ఈ మిషన్ ఫిట్టింగ్ చేయాలని చెప్పేసి అడిగితే వాళ్ళు వేరే ఒక వాళ్ళని పంపిస్తానని చెప్పేసి అన్నారు. సరే నేను తీసుకొచ్చాక ఫోన్ చేస్తా అని చెప్పేసి అన్నమాట. ఇంకా వాళ్ళకి ఫోన్ అయితే చేయలేదు. ఎలా అయితేనో మా ఆయనే తిప్పలబడి మొత్తానికి ఇలా ఫిట్టింగ్ అయితే చేసేసాడు. అన్ని పార్ట్లు కలిపి బిగించేశాడు. మొత్తం అయిపోయాక అప్పుడప్పుడు కొన్ని కొన్ని వీడియోస్ అర్థం కాకపోతే యూట్యూబ్లో పెట్టన్నమాట. నేనేంటంటే అప్పుడు బిగించేటప్పుడు ఫిట్ చేసేటప్పుడు ఒక వీడియో తీయాల్సింది తీయలేదు, ఎందుకంటే మన తెలుగులో లేదు వీడియో, మిగతా వేరే వేరే లాంగ్వేజెస్లో ఉన్నాయన్నమాట ఫిట్టింగ్ వీడియోస్. ఇంకా తెలుగులో అయితే లేదు. ఇంకా నేనైతే అప్పుడు వీడియో తీయలేదన్నమాట. నా హడావుడి నాది, మిషన్ వచ్చింది, అలాగే టైం అన్నమాట. నేను పంతులు గారికి ఫోన్ చేసి అడిగితే 11 గంటలకల్లా ఇట్లా పూజ చేసుకోండి అమ్మా, ఓపెన్ చేసేయండి అని చెప్పేసి అన్నారన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నా హడావులో నేను ఉన్నాను, ఇంకా ఆ వీడియో తీసుకోలేదు. ఇంకా ఈ ఒక్క వీడియోయే షూట్ చేస్తున్నాను అనమాట. నేను పూజ చేసుకునేటప్పుడు ఓపెనింగ్ చేసుకునేటప్పుడు గుర్తుగా ఉంటుంది కదండి.
నేను ప్రతి ఒక్క వీడియో కూడా ఇలాగే తీసుకున్నా. ముందు జాక్ F5 కొన్నప్పుడు కూడా వీడియో ఉంటుంది. అదేంటంటే నా బ్లాగ్స్ ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను అనమాట. నేను తీసుకున్న ప్రతి ఒక్కటి నాకు ఈ వీడియోస్ ద్వారా చాలా గుర్తుగా అయితే ఉంటాయన్నమాట. ఇంకా మొత్తానికి ఎలా అయితేనో మిషన్ అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. కంప్లీట్ చేసేసుకుని మిషన్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫస్ట్ కొద్దిగా ఇబ్బంది అయితే ఉంటుంది. ఎందుకంటే ఆటోమేటిక్ సేమ్ మనకి F5 ఎలాగో సేమ్ ఇది కూడా స్పీడ్ కానీ అన్ని ఓన్లీ కటర్ ఒకటే ఉంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ అంతకు మించి ఏముండదు. ఏంటంటే ఇది కటర్ కదా, నాకు మనకి కరెక్ట్గా కట్ చేయడానికి ఫస్ట్ ఫస్ట్ కొత్తలో నేను తొక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించిన, నెల తర్వాత అదే కటర్ అలవాటు అయిపోయి F5 మీద కూడా అట్లానే చేస్తున్నాను. దాని మీద అయితే కట్ అవ్వదు కదా ఎంత మనం కట్ చేసినా, ఇంకా అదే అలవాటు అయిపోయింది నాకు. ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఇంకా 1 మంత్ తర్వాత అయితే వీడియో మీకు రివ్యూ అయితే ఇస్తున్నాను A2B జాక్ది. ఆ మిషన్కి ఈ మిషన్కి ఏం తేడా ఉండదండి. మనం దీన్ని అయితే ఆటోమేటిక్గా కట్ దీంట్లోనే కటర్ అయితే ఇచ్చేసాడు. అదైతే వచ్చేసి ఏంటంటే మనం కత్తెరతో కటింగ్ చేసుకోవాలి అంతే, రెండు సేమ్. ఇంకా అంతకు మించి రెండింటికి డిఫరెన్స్ అయితే ఏముండదు. మీకు F5 machine ఇంకా క్లారిటీగా కావాలి అంటే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను దానికి సపరేట్గా వీడియో అనేది తీసి మీకు అప్లోడ్ చేస్తాను. ఓకేనా? మన ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ లైక్ అయితే చేయండి, మన వీడియోకి లైక్ చేయండి. ఇంకా నాకు దీనికి కాస్ట్ ఎంత పడింది ఏంటి అని అనుకుంటే మీరు నాకు కాస్ట్ ఈ మిషన్ వచ్చేసి మనకి బయట ఇక్కడైతే ఆంధ్ర ఏపీ మొత్తం ఇక్కడ మనకి ఏపీలో అయితే 30,000 28,000 అట్లా చెప్తున్నారు మనకి మొత్తానికి. నాకు ఇక్కడెక్కడ కూడా ఏపీలో అయితే ఎక్కడ ఏ షాప్లో కూడా దొరకలేదండి, ఇక్కడ అవైలబుల్ లేదు, ఇప్పుడు రావట్లేదు ఈ మిషన్స్ అని చెప్పేసి అన్నారు ఆటోమేటిక్ కటర్స్. నాకు ఇంకా బుర్ర పిచ్చెక్కిపోయింది, ఇంకెక్కడ తిరిగినా లేవు లేవు, F5 machines తీసుకోమంటున్నారు, నా దగ్గర ఆల్రెడీ ఆ మిషన్ ఉంది, నాకు ఇది కావాలని చెప్పేసి అడిగేదాన్ని. ఇంకా వేరే వేరే మిషన్స్ ఏవేవో చూపించారు, నాకు ఇంకా మనసు ఒప్పలేదు, నాకు ఇదే కావాలనిపించింది. ఎలా అయితేనో దీన్ని సాధించేశాను నేను. ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకుని ఇంక మొత్తానికి కొరియర్లో అయితే మనకి ఈ మిషన్ అయితే వచ్చేసింది. ఇంకా మనకైతే ఈ మిషన్కి వాడు ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే మిషన్తో పాటు ఒక హాఫ్ లీటర్ ఆయిల్ అయితే ఇస్తాడనమాట. దీనికి ఏంటంటే మనకి కింద అనేది ఈ మిషన్కి ట్యాంక్ అనేది ఉంటుంది, మనం అస్తమాను కూడా ఆయిల్ పోయని అవసరం లేదు, ఒకేసారి ఇలా ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒక 3 నెలలకు ఒకసారి కానీ 6 నెలలకు ఒకసారి కానీ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. హెవీగా వర్క్ ఉంటే 3 నెలలకు కానీ అట్లా చేంజ్ చేసుకోండి, లేదు హెవీ వర్క్ ఏం కాదు అనుకుంటే కనుక మనకు ఆ 6 మంత్స్కి ఒకసారి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆయిల్ కలర్ చేంజ్ అవుతుంది, మీకు చూసుకున్నప్పుడు అర్థమైపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అంటే కొంచెం కదా డార్క్ అయినప్పుడు మీరు ఆయిల్ చేంజ్ చేసుకుంటే బెటరు.
ఇంక ఇది మాట ఈ మిషన్ వచ్చేసి. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే చెప్పాను కదా, మనకి జాక్ F5 దానికి వచ్చేసి ఏంటంటే మనకి 25,000 to 23,000 అట్లా వచ్చేస్తాయి. ఇంకా ఈ మిషన్కి వచ్చేసి 30,000 to 28,000కి అట్లా అన్నమాట వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ మిషన్తో పాటు నాకు ఏంటంటే సీజర్, ఇంకా ప్లస్ 3 in 1 foot ఉంటుంది కదా, అది కూడా నాకు ఫ్రీ అయితే వచ్చిందన్నమాట. నేను హ్యాపీ, ఇంకా ఇంకా హ్యాపీ మాట. ఇంకా ఇది మొత్తానికి వీడియో అయితే. మీకు ఇంకా క్లియర్ అండ్ క్లారిటీగా కావాలంటే ప్రైజెస్ అయితే చెప్పాను కదా, మనకి ఇక్కడెక్కడ దొరకట్లేదండి ఇవి. మీరు ఆన్లైన్లో చూసినా తెలిసిపోతుంది. 28,000 కానీ 30,000 కానీ చూపిస్తూ ఉంటుంది A2B machine automatic cutter. ఇంకా F5 అయితే 23,000 25,000 అట్లా చూపిస్తుంది అన్నమాట. మనకి F5 machine అయితే దొరుకుతుంది కానీ ఇదైతే దొరకట్లేదు, అందుకని చెప్పేసి నేను తెప్పించుకున్నాను ఆన్లైన్లో. ఇంకా ఇది ఈ మిషన్కి వచ్చేసి. ఇంకా ఈ మిషన్ మీద మీకు ప్రతి ఒక్కటి కూడా వీడియోస్ ఈ మిషన్ తీసుకోవడానికి కారణం ఏంటంటే నాకు వీడియోస్ కూడా కుదరట్లేదండి. షాప్లో తీద్దామంటే చాలా డిస్టర్బెన్స్. నేను తీసే టైంకి ఎవరో ఒకరు కస్టమర్ రావడం, డిస్టర్బ్ చేయడము, అట్లా మధ్యలో వీడియో పెట్టేటప్పుడు అని చెప్పేసి ఇంకా ఇలా కాదు, ఇంక ఇక్కడ ఒక మిషన్ తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడ నుంచి వీడియోలు ఆపకుండా పెడదామని అయితే నేను అనుకుంటున్నాను. చూడాలి, మీరు చేసే సపోర్ట్ పెట్టి నేను పెట్టడం అనేది జరుగుతుంది వీడియోస్. ఇంకా ప్రతి ఒక్కటి మీకు కూడా నేను క్లియర్ అండ్ క్లారిటీగా ఇంటి దగ్గర ఫ్రీగా చెప్దామా, అదే పీస్ఫుల్గా చెప్దామని చెప్పేసి క్లారిటీగా అయితే తీసుకున్నాను. వర్క్ కూడా ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంటికి వచ్చేసిన తర్వాత, షాప్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నైట్ వేరే మిషన్ అయితే ఉందన్నమాట. నాకు ఈ మిషన్ అలవాటు అయిపోయి స్పీడ్ వర్క్ కదా, ఇంకా నాకు ఇదే తీసుకోవాలనిపించింది. ఎలా అయితేనో మొత్తానికి అయితే తీసుకున్నాను. ఇంకొక మిషన్ ఉంది, అదైతే నేను ముందు ఇంటి దగ్గర స్టిచ్చింగ్ చేసే మిషన్ అయితే అది నేను పక్కన పెట్టేశాను. అది అమ్మకి యూజ్ అవుతుందన్నమాట. నేను అమ్మకైతే ఇచ్చేస్తాను ఆ మిషన్ వచ్చేసి. ఇంకా ఇది రివ్యూ ఇవ్వాలి, ఇంకా క్లారిటీ క్లియర్గా కావాలి మాకు వీడియో సపరేట్గా దీని గురించి ఒక్కటే కావాలి అని చెప్తే కనుక నేను మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి, నేను చెప్తాను. ఇంకా ఈ ఎగ్జైట్మెంట్తో అయితే నేను టకటక అయితే అన్ని పనులు చేసేసుకుని ఇంకొక ఫిట్టింగ్ మొత్తం అంతా అయిపోయింది. ఇంకా మా ఆయన నేను కలిపేసి అప్పటికప్పుడే మొత్తం అన్నీ కూడా టెన్షన్ టెన్షన్గా అయితే అయిపోయాయి. ఫోన్ చేసి అడగగానే 11 గంటల కల్లా పూజ అయితే కంప్లీట్ చేసుకోమని చెప్పారు. ఇంకా అప్పటికప్పుడు మా ఆయన బిగించడం గ్రేట్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనకి దీనికి ప్లగ్ మనకి నార్మల్ బోర్డ్స్లో అయితే పట్టదండి. దీనికి ప్లగ్ అనేది చాలా పెద్దగా అయితే వస్తుంది, అది పట్టదు. అప్పటికప్పుడే వెళ్ళి మా ఆయన షాప్ నుంచి ఆ బోర్డు అయితే ఉంది కదా మనకి పెట్టుకునేది ప్లగ్ బోర్డు, అదైతే తీసుకుని వచ్చి దాన్ని ఫిట్ చేసి వైర్స్ తీసుకొచ్చి దాన్ని ఫిట్ చేసి పెట్టి అప్పుడు కనెక్షన్ అయితే కలిపేసి దానికైతే పెట్టమాట. దీనికి అనేది మనకి ఒకటి సపరేట్గా అయితే ఉండాలి. నాకు ఆ మిషన్ కూడా అట్లనే ఉంది, ఎందుకంటే మన నార్మల్ బోర్డ్స్లో అయితే ఇవి పట్టవు. ఇంకా అలా అయితే తీసుకుని ఫిట్టింగ్ చేసేసుకున్నాను, అప్పటికప్పుడే అన్నీ చేసేసుకున్నాను. ఇంకా మా ఆయన డ్యూటీ టైం కూడా అయిపోతుంది. ఇంకా మొత్తానికి ఎలా అయితేనో సాధించేశానండి. ఇంక ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఎలా స్టిచ్చింగ్ పడుతుందో చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నాను అనమాట. దీని మీద ఎప్పుడెప్పుడు కుట్టేస్తానా అని చెప్పేసి. ఇంకా కుట్టేసి స్టార్ట్ చేశాక ఫస్ట్లో అయితే నాకు ఈ కట్టర్ అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టింది అనమాట. ఏంటంటే నేను ఒక్కటి ఒక్క దగ్గర కట్ చేస్తే ఇంకొక దగ్గర టప్మని దారం పైకి వెళ్ళిపోయేది. ఎందుకంటే కొత్త కదా, అలవాటు లేదు. ఇంకా ఇప్పుడైతే అసలు దారం కూడా తెగనివ్వట్లేదు నాకు, టక్ టక్కమని కట్ చేసి పడేస్తున్నాను. ఇంకా ఇదే సేమ్ ఆ మిషన్ మీద కూడా అప్లై చేస్తున్నాను అనమాట. షాప్లోకి వెళ్ళి అది కట్టర్ కాదు కదా, కట్ అవ్వదు అయ్యో అనుకుంటాను.
ఇంకా వీడియో అయితే మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. చాలా మంది భయపడుతూ ఉంటారు కదండి, మనకి ఇప్పుడు బయట నేర్చుకోవాలి వెళ్ళి అన్న వాళ్ళు కూడా టైలరింగ్ అంటే చాలా కష్టం అమ్మో అనుకుంటా. కష్టమే కానీ ఇష్టం ఉండాలండి. ఇష్టం ఉంటే ప్రతి ఒక్కటి వస్తుంది. ఇప్పుడు చాలా మంది బయట నేర్చుకునే దానికంటే మన యూట్యూబ్స్లో చూసి నేర్చుకున్న వాళ్ళే చాలా మంది ఉన్నారు. నేను చెప్తున్నా కదా, నేను కూడా ఉదాహరణ అని చెప్పేసి మనకు ఒక ఇష్టం అనేది ఉంటే ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. చాలా మెథడ్స్ ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే చదువుకోలేదు, మెజర్మెంట్స్ రావు అన్న వాళ్ళకి ఒక మెథడ్లో ఉంది, మెజర్మెంట్స్ వచ్చు అన్న వాళ్ళకి ఒక మెథడ్లో ఉంది. చాలా అయితే ఉన్నాయి మన ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్లో చేస్తున్నారు కదా, ఇంకా అక్కడ నుంచి నేర్చుకున్న వాళ్ళకు మీకు కూడా నేను అదే విధంగా నేను మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసి వీడియోస్ రూపంలో పెడుతూ ఉంటాను. మీరు కామెంట్ చేస్తే చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. చాలా మంది మనకి మనం మోడల్స్ కుట్టుకోవాలన్నా, ఇంట్లో కనీసం మీకు మీకు కుట్టుకోవాలన్నా కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. మీ పిల్లలకి ఫ్రాక్స్ కానివ్వండి, మీకు బ్లౌజెస్ కానివ్వండి, స్టిచ్చింగ్ చేసుకోవడానికి మీరు నేర్చుకోవాలి. ఇది మాట వీడియో. ఇంకా నా ఎగ్జైట్మెంట్ అయితే ఆగట్లేదు మాట. ఇంకా తెగ కత్తెర, కొత్త కత్తెర, కొత్త మిషను, కొత్త ఫోటో, ఇంక ఇది మాట వీడియో. Okay, bye.